హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే దసరా స్పెషల్ ఎంతో టేస్టీగా కరకరలాడే కజ్జికాయల రెసిపీని మీకు షేర్ చేస్తున్నానండి. ఈ కజ్జికాయలు ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. అలాగే పుట్నాల పప్పు, కొబ్బరి, బెల్లంతో చాలా రుచిగా మనం ఈ కజ్జికాయల్ని చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ కజ్జికాయల్ని ఎవరి హెల్ప్ తీసుకోకుండా మనం ఒంటి చేత్తోనే ఒక చిన్న టిప్తో 100కు పైగా మనం ఈ కజ్జికాయల్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండి ఈ కజ్జికాయల్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఒక ప్లేట్లోకి ట్రైనర్ పెట్టేసుకొని 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైదా పిండిని శుభ్రంగా జల్లించుకోవాలండి. ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వ వేయడం వలన కజ్జికాయల పైన పొర అనేది క్రిస్పీగా ఉంది. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, 2 స్పూన్ల వరకు వేడి చేసుకున్న నెయ్యిని పోసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్న నెయ్యి మొత్తం ఈ పిండికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా పిండికి అంతా నెయ్యి పట్టించుకున్న తర్వాత ఈ పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్దవ్వాలండి. ఒకవేళ ఈ పిండి కనుక పొడి పొడిగా వచ్చిందనుకోండి, మరొక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ముద్దలా అయ్యేంత వరకు చూసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపినట్లుగా పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యిని ఈ పిండి పైన రాసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల కజ్జికాయలోకి స్టఫింగ్ అయితే మనం రెడీ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి, ఎండి కొబ్బరి. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే మనం కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఈ పుట్నాల పప్పుని వేయించిన శనగపప్పు అని కూడా అంటారు. మనం చట్నీకి వాడుతూ ఉంటాం కదా పప్పుని, ఆ పప్పు అయితే ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పుకి ఒక కప్పు వరకు బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుందండి. అలాగే దీంట్లోకి 2 ఎలాచీలు వేసేసుకొని మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి. మీరు కావాలంటే బెల్లానికి బదులు పంచదార కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పిండిని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. అలాగే కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇప్పుడు మనం చపాతీలా చేసుకోవాలి. డస్టింగ్ కోసం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చల్లుకొని మనం కలుపుకున్న పిండిని దీన్ని చపాతీ కర్రతో ఇలా పెద్దగా చపాతీలా చేసేసుకోవాలి. అలాగే మనం చేస్తున్న చపాతీని ఎంత వీలైతే అంతగా మనం పలుచగా పెద్దగా చేసుకోవాలండి. చపాతీని మధ్య మధ్యలో పొడి పిండిని చల్లుకుంటూ ఈ చపాతీని చాలా పెద్దగా చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఓపిక చేసుకొని మనం ఈ చపాతీని చాలా పెద్దదిగా చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే ఇంత పెద్ద చపాతీని చేసేసాను చూసారా. మనం ఇలా చేసుకుంటేనే కజ్జికాయలు అనేవి ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చపాతీని ఇదిగోండి ఇలా అంచున్న బాక్స్ కానీ లేదా మూత కానీ తీసేసుకొని ఇలా రౌండ్గా సర్కిల్ షేప్లో కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలా చేస్తే చాలండి, ఎన్ని కావాలంటే అన్ని కజ్జికాయలు చకచకా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అన్ని సర్కిల్స్ని కట్ చేసుకున్న తర్వాత వీటి చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పిండిని మొత్తం మనం తీసేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇక్కడ ఒక చపాతీ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చూసారా, ఇలా మందంగా కాకుండా మరి పలుచగా కాకుండా అయితే చేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దాని మీద మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక స్పూన్ చొప్పున ఇలా మధ్యకైతే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం చేతిని తడి చేసేసుకొని నీళ్ళతో ఇలా చుట్టూరా ఇలా నీళ్ళని అప్లై చేసుకున్న తర్వాత స్టఫింగ్ అనేది బయటికి రాకుండా దీన్ని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్స్ ఉన్నాయి కదా, దీన్ని వేలుతో ఇలా గట్టిగా ఒత్తుకోవాలండి. స్టఫింగ్ అనేది అసలు బయటికి రాకూడదు. అలాగే ఫోర్క్తో ఇలాగా డిజైన్ అయితే మనం పెట్టేసుకోవాలి. ఇలా ఫోర్క్తో డిజైన్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది కదా. సేమ్ ఈ విధంగానే చేసుకోవాలండి. మనం చేసుకున్న కజ్జికాయల్ని ఇలా ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరే పద్ధతిలో చూపిస్తున్నాను. ఇది కజ్జికాయల పీట అండి. ఈ కజ్జికాయల పీటకి నేను పొడి పిండిని అయితే అప్లై చేసేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవచ్చు. ఇలా పీటలో ఒక చపాతీ పెట్టేసుకొని దీంట్లోకి 2 స్పూన్ల వరకు మనం గ్రైండ్ చేసుకున్న పొడిని అయితే పెట్టేసుకొని చుట్టూరా నీళ్ళని అప్లై చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ పీటని మర్చుకోవాలి. మనం ఇక్కడ పీటకి ఉన్న ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు పీటని తెరిచి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు కజ్జికాయ కూడా తీసి చూపిస్తున్నాను. మనం పొడిపిండి అప్లై చేసుకున్నాం కనుక పీటకి ఈజీగా ఉడిచేస్తుందండి. ఇలాగే అన్ని కజ్జికాయలు చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. మీకు ఈ రెండు పద్ధతుల్లో ఏది సులభంగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. అలాగే వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. నూనెని మరీ హై ఫ్లేమ్ లో పెట్టి బాగా వేడి చేయకుండా లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. ఇలా నూనెని వేడి చేసుకున్న తర్వాత ఈ నూనెలో ఎన్ని వరకు కజ్జికాయలు పడతాయో అన్ని కజ్జికాయలు వేసేసుకొని స్టవ్ ని మీడియం లో పెట్టేసుకొని ఈ కజ్జికాయల్ని రెండు వైపులా తిప్పుకుంటూ స్లోగా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కజ్జికాయలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా కలర్ రాగానే వీటిని ఇలా స్ట్రైనర్ లోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుందండి. ఇలా వేయించుకున్న కజ్జికాయల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని కజ్జికాయల్ని వేయించేసేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఒక ప్లేట్లోకి అయితే ఈ కజ్జికాయల్ని సర్వ్ అవుట్ చేసేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఒక చిన్న టిప్తో మన ఒంటి చేత్తోనే బోలెడన్ని కజ్జికాయల్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ కజ్జికాయలు చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లో పెట్టుకున్నామంటే ఒక నెల రోజుల వరకు హ్యాపీగా తినేయచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కజ్జికాయలని మీ ఇంట్లో కూడా ఈ పండగకి ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత, టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.